హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నిన్న శనివారం రోజు స్వామికి ఎలా ముడుపు కట్టాను ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా మీకు అయితే ఆల్రెడీ చెప్పేశాను. అయితే ఈరోజు మా తిరుపతి ప్రయాణం అనమాట. ఎలా వెళ్ళాం, నేను ఫుడ్ ఎలా ప్యాక్ చేసుకున్నా, మా జర్నీ ట్రైన్లో ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుని వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి బయట వాకిలి అది కడిగి స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అయితే ఈ కంఫర్ట్ ప్యాకెట్ ఏంటి ఇలా పక్కన పెట్టాను అంటే, నేను నాన్ వెజ్ ఏది వండేటప్పుడు ఒక్కోసారి ఎంత మనం క్లీన్ చేసిన గిన్నెలు అవని స్టవ్ అవని చిన్న నీసు వాసన అనేది వస్తుంది. అది నాకు చాలా చిరాకు అనమాట. అందుకని కొంచెం కంఫర్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇది నిమ్మకాయలు కట్ చేసి కట్ చేసి ఆ గ్యాస్ కౌంటర్ అలా అయిపోయింది. ఇంకా ఉదయాన్నే లేచి అన్నీ క్లీన్ చేసుకుని నీట్గా స్వామివారికి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ దీపం పెట్టుకున్న తర్వాత ఇది ఏంటి చిల్లర కాయిన్స్ అంటే, నేను నా వీడియోలో మీకు చూస్తే అర్థమవుతుంది. రోజు నేను దీపం పెట్టేటప్పుడు స్వామికి 5 రూపీస్ కానీ 10 రూపీస్ కానీ, అయితే ఒకరోజు 5 రూపీస్ వేయలేదంటే మరుసటి రోజు 10 రూపీస్ అలాగా. ఒకవేళ 7 డేస్ మనం పూజ చేయలేం కదండి, అప్పుడు కూడా అదంతా కలిపి ఒక మొత్తం ఒకసారిగా వేసాను. అంటే ఒక 2 డేస్ కలిపి 20 రూపీస్ అలా యాడ్ చేసి మొత్తం స్వామికి అయితే రోజు ప్రతిరోజు ఒక 5 రూపీస్ లెక్క కానీ 10 రూపీస్ లెక్క కానీ స్వామికి అయితే డబ్బులు అయితే వేస్తాను కదా. ఆ వేసిన డబ్బులన్నీ మేము ఎప్పుడూ తిరుపతి వెళ్ళేటప్పుడు ఇలా పట్టుకొని మేమైతే ప్యాక్ చేసుకొని స్వామివారి ఉండిలో మొత్తం వేసేస్తాను. ఇవి ఇంకా ఈ ముడుపు ఏంటంటే మా అమ్మ వాళ్ళది అనమాట. యాక్చువల్గా నాకు ఈ అలవాటు ఎలా వచ్చిందంటే మా నాన్న నుంచే వచ్చింది. మా నాన్న రోజు దీపం పెట్టేటప్పుడు కానీ దేవుడు దండం పెట్టేటప్పుడు కానీ 5 రూపీస్ అయితే వేస్తారు. అలా నేను కూడా రోజు అంటే రోజు చెప్పాను కదా ఎలా అయితే వేస్తానో అలా వెళ్ళిన ట్రిప్ అల్లా కూడా రోజు దాస్తాను. మరి ఎప్పుడు మేము తిరుపతి వెళ్తే అప్పుడు అవన్నీ కవర్లోనే కానీ క్లాత్లో కానీ వేసేసి పట్టుకొని వెళ్ళిపోతాము. అయితే ఇప్పుడు తిరుపతిలో ప్లాస్టిక్ అలౌ చేయట్లేదు, కవర్లు ఎక్కడైనా బ్యాన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి క్లాత్లో కట్టేసి అయితే పట్టుకెళ్తున్నాం. వాటితో పాటు ఇంకా మా అమ్మ మా నాన్న అదే వాళ్ళు దాచుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చారు. వాళ్ళు అంటే మనం ఎంత వేసినా కూడా స్వామికి వడ్డీ అనేది ఖచ్చితంగా వెయ్యాలి కాబట్టి ఆ డబ్బులతో కలిపి వడ్డీ అనేది వేస్తాం అనమాట. ఎంతో కొంత ఎగస్ట్రా వడ్డీ కింద వెయ్యాలని ఇంకా నాన్న అయితే 11 రూపాయలు వేశారు, మేము అలాగే వేసాము. అంటే మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ తిరుపతి కంటిన్యూగా వెళ్ళలేకపోయినా మేము ఎప్పుడైనా వెళ్తే ఆ చిల్లర మాకు ఇచ్చేయడం, లేదా ఆ డబ్బులు ఎంత అనేది లెక్క పెట్టేసి అంతో కొంత కలిపి మాకు ఉండిలో వేసి మండం అలా అయితే చేస్తూనే ఉంటారు. వాళ్ళు డైలీ ఎక్కువగా రాకపోయినా మాతో కానీ ఇలా డబ్బులు పంపిస్తుంటే మేము వేసేసేవాళ్ళం అనమాట. ఇది అమ్మ వాళ్ళు వాళ్ళ చిల్లర అనేది ఇలా ముడుపు కట్టే అదే ముడుపులాగా కట్టేసి పట్టుకెళ్తున్నాం. మామూలుగా అయితే కవర్లో వేస్తాను, కవర్లో అలౌ చేయట్లేదని మా ఇద్దరు అయితే కాయిన్స్ ఇలా పట్టుకున్నాను. ఇంకా ఈరోజు ఫుడ్ ఏం ప్రిపేర్ చేశానంటే ట్రైన్లోకి నైట్ తినడానికి అని చెప్పేసి మినప రొట్టి ఎప్పుడు నా స్టైల్లో నేను ఎలా చేస్తాను చూసి తెలుసు కదా మీకు. పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి మిక్సీ చేసి పోపు వేసి చేస్తాను కదా, అలా మినప రొట్టి అయితే పెట్టుకున్నాను. ఇంకా స్నాక్స్ కింద ఏంటంటే అమ్మ చెకోటీలు పంపించింది. ఇంకేం వద్దమ్మా ట్రైన్లో కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకేం వద్దన్నాను అనమాట.
అందుకే ప్రజెంట్ అయితే చెగుడలు, ఇతనేవో పిల్లలకి బిస్కెట్, స్నాక్స్ ఏవో పట్టుకున్నారు, జాంకాయలు ఇవన్నీ పట్టుకున్నాము. ఇంకా అవన్నీ ఫుడ్ ప్రిపేర్ చేసి ఇతనైతే ప్యాక్ చేస్తున్నారు. మధ్యాహ్నం లంచ్లోకి నేను ఏంటంటే ఎప్పుడు మేము తిరుమలకి వెళ్తే ఫుడ్ అన్నీ ప్యాక్ చేసుకొని ట్రైన్లోనే తినేవాళ్ళం. కాకపోతే ఈ ట్రైన్ ఏంటంటే ట్రైన్ ఆల్రెడీ 2 అవర్స్ లేటు. ఇంకా సరే దానికి తోడు ఇంక తినేసి వెళ్ళిపోవచ్చు అని లెక్కలో ధీమాగా ఇంట్లో మష్రూమ్ వెజిటేబుల్ బిర్యానీ చేశాను. మష్రూమ్ వేసి ఆ బిర్యానీ అయితే తినేసి, కాస్త బిర్యానీ కూడా ఈవినింగ్ పిల్లలు ట్రైన్లో ఎప్పుడు తింటారు కదా అలా అని చెప్పేసి పట్టుకోవడానికి అయితే అది ప్యాక్ చేశాను. మినపరొట్టె అనేది ఉదయాన్నే బాగా పెట్టేసి చల్లార్చిన తర్వాత అదేంటంటారు ప్యాకింగ్ అనేది చేస్తారు. దాంతోపాటు టమాటా పచ్చడి, పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. అయితే పల్లీ చట్నీ మీకు వాసన వచ్చేస్తుంది కదా సంధ్య, పాడైపోద్ది కదా, ఎలా కట్టామంటే దానికి చిన్న టెక్నిక్ ఉందండి. ఎలా అంటే చట్నీని పలుకులను మీ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసేసి తొక్క తీసేసి పౌడర్లా ప్రిపేర్ చేసుకున్నాను. అలా అని చెప్పేసి మెత్తగా ఏమి అవ్వదు, కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి, కానీ పర్వాలేదు. ఆ సిచ్యువేషన్ అది చాలా బంగారంగా కనిపిస్తుంది మనకి, కాకపోతే పర్వాలేదులేండి, బాగానే ఉంటుంది. మొత్తానికైతే చట్నీ అలా ప్యాక్ చేసి ఇతను మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ ఏంటి మా నాన్న కలుపుతున్నారంటే వెళ్ళే ముందు సబ్జా వాటర్ కొంచెం కలిపి తాగేసి వెళ్దామని చెప్పేసి ఉన్నాయన్నమాట నిమ్మకాయలు అవి అని చెప్పేసి నాన్నకైతే అది కలపమని చెప్పాను. మామూలుగా అయితే అలా ఉంచితే కరిగిపోద్ది పంచదార, కాకపోతే టైం ఇంకా తక్కువగా ఉంది కదా అని చెప్పేసి కలపమని చెప్పాను. ఈలోపు విండోస్ అన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఇంట్లో అన్నీ పర్ఫెక్ట్గా చూసుకోవాలి. గ్యాస్ కానీ, టీవీ కానీ, కిటికీలు కానీ అన్నీ చూసుకొని ఒకదానికి 2 సార్లు చూసుకొని మనం వెళ్తే చాలా మంచిది. అలాగని చెప్పేసి నేనైతే కొన్ని వేసాను, కొన్ని అయితే పట్టలేదు. మా నాన్న అతనైతే ట్రై చేశారనమాట. టీవీ కూడా ప్లగ్లో తీసేసాను. ఇంకేంటంటే పువ్వులు అనేది ఒక మాకు తెలిసిన వాళ్ళైతే ఇచ్చారు, చాలా రోజులైంది, సరే ఇచ్చారు కదా అని పెట్టుకున్నాను. ఇంక మేము బయలుదేరే ముందు ఖచ్చితంగా ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని అయితే వెళ్తాను. వీలుంటే ఒక్కోసారి మన గ్రామ దేవతలకు కూడా చెప్పేసి అయితే వెళ్తూ ఉంటాను అనమాట. గుడికి వెళ్ళి అన్నీ చేసుకుని వెళ్తాను. ఈసారి అయితే నాకు అవ్వలేదు, కానీ ఇంట్లో శుభ్రంగా ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని మేము వెళ్తున్న యాత్ర ఇప్పుడు తిరుపతి అనేది ఎలాగైనా తీర్థయాత్రలాగా అవుతుంది. పెద్ద పెద్ద యాత్రలు చేయకపోయినా చిన్న చిన్నదైన యాత్ర అనమాట. ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా అవ్వాలని, ఏ ఏ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా అవ్వాలని దండం పెట్టుకొని అయితే వెళ్ళాము. తీరా వెళ్ళిన తర్వాత ట్రైన్ ఇంట్లో బయలుదేరడమే లేటు, ఇంకా చూస్తే ఇంకా ట్రైన్ అప్పటికే 2.5 2.5 గంటల కాలం లేట్ అనమాట. మొత్తానికైతే ట్రైన్ వచ్చేసింది. చాలా వేడిగా ఉందని చెప్పేసి పిల్లలు అయితే అంటున్నారు. ఒక్కొక్కరు పిచ్చి పీక్స్లోకి వచ్చింది స్టార్టింగే. ఇంకా రాజమండ్రి వచ్చిన తర్వాత బాగా కొంచెం కూల్ అయింది. ఇంకా చూసారు కదా ఎంత కూల్ అయిందంటే చాలా హాయిగా అనిపించింది. రాజమండ్రి దగ్గర పొలాలు చూడండి, ఒకటే లెవెల్లో ఎంత అందంగా కనిపిస్తుందని జస్ట్ చిన్న వ్యూ బాగుంది కదా అని వీడియో అయితే తీశాను. ఇంకా ట్రైన్లో ఏంటంటే ఇంకా ఆ వీడియో మా నాన్న కనిపించట్లేదంటే అతనికి ఒక బెర్త్ వచ్చింది, అతనికి ఒక సీట్ వచ్చింది, మాకు ఒక సీట్ వచ్చింది. అందుకు ప్రస్తుతానికైతే సపరేట్ సపరేట్గా కూర్చున్నాము. ఇంకా తర్వాత అతను ఇటు నాన్న అటు అడ్జస్ట్ అయ్యి మొత్తానికి అయితే అందరం ఒక దగ్గరికి వచ్చేసాంలేండి. ఈ పువ్వులు ఏంటంటే సీతామహాలక్ష్మి పువ్వులు అంటారు. చాలా రోజుల తర్వాత తీసాను. ఇంక మా నాన్న ట్రైన్లో డ్రింక్ పిల్లలు కావాలంటే తీసుకున్నారు. అది బ్రాండ్ అన్బ్రాండెడ్ అని చెక్ చేస్తున్నారు అనమాట. అంటే ఏది పిల్లల విషయానికి వస్తే అలా ఖర్చు పెడుతూనే ఉంటారు అనమాట. ఇంకా ఆ డ్రింక్ అయితే తీసుకున్నా. ఇంకా రాజమండ్రి వచ్చేసింది. రాజమండ్రి వచ్చిన తర్వాత లైటింగ్ అది చాలా బాగుంది. వీళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళు అనుకుంటాను ట్రైను రాజమండ్రి అది చూడడం కాస్త విచిత్రంగా అయితే చూస్తున్నారు. అది అయిన తర్వాత వీళ్ళ దగ్గర కూర్చోవడం చాలా కష్టం అనిపించింది. అసలు అంటే తిరుమలకి వెళ్తే అందరూ తెలుగు వాళ్ళు ఉంటారు, కంఫర్ట్గా చాలా నీట్గా అనిపించేది. ఇక్కడ అంత నీట్గా అనిపించలేదు. ఫుడ్ తినడానికి కూడా దేనికైనా కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనమాట. చూసారు కదా వాళ్ళు మురీలు ఎన్ని తెచ్చుకున్నారో, మరమరాలు అదే ఎన్ని తెచ్చుకున్నారో అక్కడే అన్నీ చేసేసుకొని అదే తినేస్తున్నారు. కాకపోతే మాకు అంత చెప్తాను, ట్రైన్లో అనుకోకుండా తీయడం వల్ల ఎంత డిస్టర్బెన్స్ అయింది ఏమో తెలియదు. ట్రైన్లో అస్సలు కంఫర్ట్గా లేదనమాట, పిల్లలకి అవ్వచ్చు మాకు అవ్వచ్చు. సరే స్వామి దర్శనం ఎలా అయితే అలా అవుతుంది, ట్రైన్లో ఏముంది అని చెప్పేసి మొత్తానికైతే నైట్ అయితే మినపరొట్టె తెచ్చుకున్నాం కదా, అయితే తినేసి కాస్త స్వీట్లు కూడా, అంటే ఎంత తిన్నా కాస్త స్వీట్ అనేది తింటే కొంచెం తృప్తి అనిపిస్తుంది అని చెప్పేసి స్వీట్ అయితే తీసుకున్నారు. ఈరోజు మా ట్రైన్ జర్నీ తిరుపతి ప్రయాణం అయితే ఇలా జరిగింది. రేపు మా తిరుపతి ప్రయాణం ఎలా ఉంటుంది ఏంటంటే వీడియోలో చెప్తాను. అలాగే మా దర్శనాలు ఎలా అయ్యాయి, ఎన్ని గంటలు దిగాం ఏంటి అనేది రేపటి బ్లాగ్లో మీతో షేర్ చేసుకుని, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.